గోవిందాయ నమః. అందరికీ జై శ్రీరామ్. ఇంట్లో తమలపాకు మొక్క, తమలపాకు తీగ పెంచకూడదు అనేసి కొన్ని ప్రచారాలు జరుగుతున్నాయి సోషల్ మీడియాలో. అలాగే మనీ ప్లాంట్స్ పెట్టుకుంటే ఆర్థిక ఇబ్బందులు పోతాయి అనే ప్రచారాలు విపరీతంగా ఉన్నాయి. ఉభయ తెలుగు రాష్ట్రాల్లో ఆల్మోస్ట్ ఆంధ్రాలలో కూడా మనీ ప్లాంట్ బాగా అల్లిస్తున్నారు. అది అల్లించడం వల్ల దాని పేరే మనీ ప్లాంట్. బాగా ఆర్థిక ఇబ్బందులు తొలగిపోయి డబ్బులు వస్తాయి అనేసి జనాల్లో ఒక విధమైన నమ్మకం. అలాగే కొన్ని రకాల మొక్కలు ఇంట్లో పెంచాలి, పెంచవచ్చు. కొన్ని రకాల మొక్కలు ఇంట్లో అవసరం లేదు, పెంచకూడదు. వీటిలో దేవుడి కోసం వాడేవి కొన్ని, మనం ఏదో ఫ్యాషన్గా ఉంటాయి, అందంగా ఉంటాయి అనేసి పెట్టుకునేవి కొన్ని. వీటిని ఎప్పుడు పెంచాలి, ఎలా పెంచాలి, ఏమిటి ఉపయోగం, ఏం పెంచకూడదు. పీరియడ్స్ ఉన్నప్పుడు మహిళలు ఎక్కువగా మొక్కలకు నీళ్ళు పోస్తూ ఉంటారు కాబట్టి పరిస్థితి ఏమిటి, ఈ విషయాలు తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ముందుగా అయితే తమలపాకు మొక్క ఇంట్లో పెంచుకోవచ్చా? 100%, 200% అందరూ ఇంట్లో తమలపాకు తీగ మీకు ఖాళీ ప్లేస్ ఉంటే కుండీల్లో కానీ నేరుగా నేలమట్టిలో కూడా పెట్టుకొని అల్లించుకోవచ్చు, ఏమీ కాదు. ఇంకా చెప్పాలంటే తమలపాకు తీగ ఉంటే శుభప్రదం కూడా, లక్ష్మీ స్వరూపం లేదా దేవతా స్వరూపం తమలపాకు తీగ, తమలపాకు మొక్క అని కూడా చెప్పవచ్చు. కారణం ఏంటంటే ముందు మనకి ఆయుర్వేదంలో తమలపాకు విశేషంగా వాడతారు. తమలపాకు మనము తాంబూలంగా తిన్నా, ఆకుల మిన్నా దానిలో ఉండే రసము, ఆ పసరు మింగడం వలన చాలా ఆరోగ్యానికి మంచిది. నోటి దుర్వాసన పోతుంది, క్రిములు పోతాయి, ఆరోగ్యానికి చాలా చాలా మంచిది, మేలు చేస్తుంది తమలపాకు. ఈ గొంతు బొంగురు, జలుబు అది కూడా తమలపాకు తగ్గిస్తుంది అనమాట. తమలపాకు మొక్క ఇంట్లో ఉంచుకుంటే ఓ చిన్నపాటి ఈ ఆయుర్వేద డాక్టర్ని ఇంట్లో పెట్టుకున్నట్టే. కాబట్టి ఈ అపోహలు పెట్టుకోకూడదు, ఇవన్నీ నమ్మకండి. తమలపాకు మొక్క ఉంటే చాలా మంచిది, దాన్ని చక్కగా అల్లించుకోండి, పెంచుకోండి, కుండీలో అయినా నేలమట్లో అయినా. అలాగే మనీ ప్లాంట్ అల్లించుకోవడం వలన, పెంచుకోవడం వలన ఇంట్లో ఏ విధంగా డబ్బులు రావడము, ఏదో ఆర్థికంగా గొప్పగా అభివృద్ధి చెందడం లాంటివి ఏమీ ఉండవండి. దాని పేరు మనీ ప్లాంట్ అంతే. మరి సైంటిఫికల్ పేరేంటో నాకు తెలీదు, గూగుల్లో వెతికితే వస్తుంది, అంతవరకే. కానీ అది ఒక విధమైన ఎయిర్ ప్యూరిఫైయర్ అంటారు దాన్ని. అంటే ఏంటంటే ఇంట్లోకి వచ్చే గాలి కాస్త ఈ చెట్లు, ఈ మనీ ప్లాంట్ అనేది ఈ తీగలు బాగా పెంచడం వల్ల ఏమవుతుందంటే గాలి కాస్త ఈ తీగ ప్యూరిఫై చేస్తుందట. ఈ మనీ ప్లాంట్ అనేది ఏదైతే ఉంటుందో ఇది గాలిని ప్యూరిఫై చేస్తుంది అనమాట, గాలిని శుద్ధం చేస్తుంది, ఎయిర్ ప్యూరిఫైయర్ అంటారు దాన్ని. కాబట్టి ఈ ఇంట్లో వాకిట్లో మనీ ప్లాంట్లు పెంచుకోవచ్చు. మనకి ఆరోగ్యానికి మంచిది కదా, మంచిది ఆక్సిజన్ ఇస్తుంది కాబట్టి దాన్ని కూడా పెట్టుకోవచ్చు. దానివల్ల డబ్బులు రావడాలు, లేక కలిసి రావడాలు, మనం కోటీశ్వరులం అయిపోవడాలు, ఆర్థిక సమస్యలు తీరిపోవడాలు అవేమీ ఉండవు. మన ఆర్థిక సమస్యలకి, మనం కోటీశ్వరులం అవ్వడానికి, లేదంటే మన అప్పులకి ఆ మనీ ప్లాంట్కి ఏ విధమైన సంబంధము లేదు.
ఆ మొక్కకి ఏమైనా ప్రత్యేకత అది పెట్టుకుంటే ఎయిర్ ప్యూరిఫైయర్గా శుద్ధమైన గాలిని మనకు అందిస్తుంది. ఆ విధంగా మన ఆరోగ్యానికి మంచిది. చెట్లు ఉంటే ఎప్పుడు మన ఆరోగ్యానికి చాలా మంచిది. ఆ విధంగా మీరు మనీ ప్లాంట్ని పెంచుకోవచ్చు, కానీ దానివల్ల ఆర్థికపరమైన ప్రయోజనాలు ఏమీ ఉండవు. అలాగే మీకు ఖాళీ స్థలం ఉంటే లేదా కుండీల్లో అయినా సరే ఎప్పుడూ బాగా పెంచుకోవాల్సిన ఏంటో తెలుసా? 4 తులసి మొక్కలు పెంచుకోండి బాగా. తులసి మొక్కలు బాగా పెరుగున్నాయంటే కుండీల్లో అయినా మట్టిలో అయినా సరే దాని మీద నుండి వచ్చే గాలి చాలా శుద్ధమైనది, పవిత్రమైనది. తులసి ఎక్కడ ఎక్కువగా విశేషంగా ఉంటుందో అక్కడ రోగాలు అంటూ వ్యాధులు ఉండవు. తులసి సాక్షాత్తు లక్ష్మీ స్వరూపము. మరలా ఈ పెంచిన వాటన్నిటికీ ఏమిటి, ఈ రోజు దీపాలు పెట్టాలా, పసుపులు రాయాలా, ముగ్గులు వేయాలా, ఇవన్నీ అడగండి. మామూలుగా ఆయుర్వేద మొక్కల కింద మీ ఇంట్లో నేల మట్టిలో అయినా సరే, కుండీలు ఉంటే కుండీల్లో అయినా సరే, ఎన్నిట్లో అయినా సరే వీరు నన్ను ఎక్కువ తులసి పెంచుకోండి. తులసి ఉంటే ఏమవుతుందంటే తులసి మీద నుండి వచ్చే గాలి చాలా ప్రత్యేకము, పవిత్రము, పరిశుద్ధమైన గాలి వస్తుంది, ఆరోగ్యానికి బాగుంటుంది. రెండు, ఇంట్లో పూజకి ఇప్పుడు బయట నుంచి మనం పూలు తెచ్చుకుంటుంటే ఆ పువ్వు తొక్కి ఇష్టం వచ్చినట్టు ఎవరెవరో వేరే మతస్థులు కూడా అమ్ముతూ ఉన్నారు. కాస్త పవిత్రంగా ఫ్రెష్గా ఉన్న ఫ్లవర్స్ మనం ఎలాగో తెచ్చుకొని ఫ్రిడ్జ్లో పెట్టుకొని దేవుడికి పూజకు వాడుకుంటాం అనుకోండి. కానీ ఆ వేళకు పువ్వులు ఉన్నా లేకపోయినా తులసి ఉంటే గబాలన ఒక గుప్పెడు కోసుకొచ్చుకొని ఇంట్లో దేవతార్చనకి, వెంకటేశ్వర స్వామి ఆరాధనకి, విష్ణు ఆరాధనకి దానికి వాడుకోవచ్చు. స్పాట్లో కోసుకొచ్చుకోవచ్చు, మనం పెంచుకుంటున్న తులసి కాబట్టి. ఆ విధంగా తులసి 4 మొక్కలు పెంచుకుంటే పూజకి పత్రికే లోటు లేకుండా ఉంటుంది. ఆ వాడినవి, దేవుడికి వాడినవి కూడా వడబడిపోయాక దాన్ని మనము టీ డికాక్షన్ లాగా చేసేసుకొని తాగవచ్చు. తులసి డికాక్షన్ తాగితే ఏమవుతుందంటే ఈ పింపుల్స్ అవేమి లేకుండా రక్తశుద్ధి కలిగి ఆరోగ్యం చాలా బాగుంటుంది. అలాగే లెక్కలేని కొన్ని వందల వేల వ్యాధుల నివారణ, క్రీముల నివారణ ఇవన్నీ కూడా, అలాగే రోగనిరోధక శక్తి ఇదంతా కూడా తులసి పసర్లో ఉంటుంది, తులసి కషాయంలో ఉంటుంది. కాబట్టి ఇంట్లో ఎప్పుడూ కూడా మీ ఆరోగ్యం బాగుంటేనే కదా మీరు బాగా డబ్బు సంపాదించుకొని ఆనందంగా జీవించేది. కాబట్టి తులసి 4-5 బాగా పెంచుకునే విధంగా ప్రయత్నం చేసుకోండి, పెంచుకోండి చాలు. ప్రతి తులసి చెట్టుకి పూజలు ఏమి చేయక్కర్లేదు, చక్కగా పెంచుకోండి. అలాగే గోరింటాకు చెట్టు కూడా పెంచుకోవచ్చు, అది కూడా చాలా మంచిది. దేవతా వృక్షం గోరింటాకు చెట్టు అంటే సాక్షాత్ పార్వతీదేవి స్వరూపం అని కూడా చెప్తారు పెద్దలు. గోరింటాకు చెట్టు ఉంటే ఎప్పుడైనా అంత గోరింటాకు కోసుకొని మిక్సీలో వేసేసుకొని కాస్త చేతులకి పాదాలకి పెట్టుకుంటే చలువ, ప్రత్యేకించి ఎండాకాలంలోనూ బాగా శరీరంలో ఉష్ణం అంటే వేడి చేస్తున్నప్పుడు. ఇవన్నీ ఆయుర్వేద ప్రక్రియలు అండి. గోరింటాకు పెట్టేసుకుంటే చాలు, ఎంత ఒంట్లో వేడున్నా సరే గోరింటాకు లాగేస్తుంది. ఇప్పుడు ఒంట్లో వేడి అంత తగ్గడానికి స్పార్కి వెళ్తున్నారు సిటీల్లో. మనకి ఎన్నో వ్యాధులకి, మానసిక శారీరక రుగ్మతలకి, సమస్యలకి పెరట్లో చెట్లు తీర్చేసేవన్నీ కూడా. డాక్టర్ దగ్గరికి వెళ్ళేవారు కదా, ప్రతిదానికి టాబ్లెట్లు, తైలాలు, మెడిసిన్స్, స్పెషలిస్టులు, స్పాలు, రకరకాలు సంపాదించింది మొత్తం వీటిగా సరిపోవట్లే. మీకు ఖాళీగా ఉంటే కాస్త గ్రామాలు అట్లా సొంత ఇల్లు ఉన్న వాళ్ళు గోరింటాకు చెట్టు కూడా పెంచుకోవచ్చు. కాకపోతే ఏంటంటే మరీ ముందు జనాన్ని తగిలేట్టు కాకుండా ఒక మూలన పెంచుకోండి, ఒక సైడ్. ఎందుకంటే గోరింటాకు చెట్టుకు కూడా కొంచెం తెలిసి తెలియక కొన్ని ముళ్ళులు ఉంటాయన్నమాట.
అవి జనాలు తిరిగేట్టు మీద జనాలు తగిలేట్టుగా నాటితే ఇబ్బంది అయిపోతుంది. కాబట్టి గోరింటాకు చెట్లు లాంటివి ఏదైనా ఒక సైడ్కి పెంచుకోవాలి గోడ వారగా. అలాగే కొందరు గోరింటాకు చెట్టు వాకిట్లో ఉంటేనో ఇంట్లో ఉంటేనో మంచిది కాదు, కొట్టేయాలనేసి ప్రచారాలు. గోరింటాకు చెట్టు కొట్టేయక్కర్లేదు. మీకు మరీ అడ్డంగా ఉంది ఏదైనా గోడ ఏదో కట్టుకోవాలనిపించినప్పుడు కొట్టేసుకోండి, కానీ అది కొట్టేయాల్సిన పర్లేదు. అది శుభప్రదమైనది, మనకి ఆరోగ్యప్రదాయని గోరింటాకు చెట్టు. అలాగే మందార ఇట్లాంటి కొన్ని పెద్ద మొక్కలు కూడా పెద్దగా పెరుగుతాయి చెట్లలాగా, వాటిని కూడా నాటుకోవచ్చు ప్లేస్ ఉంటే. ప్లేస్ లేకపోతే కుండీల్లో కొంచెం చిన్న పూలు పూసే మొక్కలు లాంటివి ఏదైనా పెట్టుకోవచ్చు. స్పాట్లో 2 పూలు తెంపుకొని దేవుడికి అప్పుడు పూజ చేసుకోవచ్చు. కానీ దురదృష్టవశాత్తు చాలామంది ఏం చేస్తారంటే ఫ్యాషన్ పేరుతోటి ఏవో రకరకాల మొక్కలు, అసలు వాటి పేర్లు ఏంటో తెలియ, వాటి వల్ల ఏ ఉపయోగము ఉండదు. ఒక పువ్వు పూయదు, ఒక కాయ కాయదు, రకరకాల ఈ ఏవో ఈ ఫ్యాషన్గా ఉంటాయన్నమాట అవన్నీ కూడా విదేశీ మొక్కలు. వాటన్నిటిని తీసుకొచ్చేసి ఒక క్రోటన్ మొక్కలు అంటారు కదా, క్రోటన్ మొక్కలన్నీ తీసుకొచ్చేసి కుండీల్లో పెట్టేసేసి ఏదో గోడ వారగా మెట్ల వారగా అలాగా ఫ్యాషన్గా పెట్టుకుంటున్నారు. వాటికి పువ్వులు పూయవు. మళ్ళీ అది హైబ్రిడ్ వెరైటీ అయితే అసలు వాటి గాలి వలన, అంటే వాటి మీద నుండి వచ్చే గాలి వలన కూడా ఉపయోగం ఉండదు. ఏదో ఫ్యాషన్గా చూసుకోవడానికి పెట్టుకోవడానికి. దానికంటే కూడా కాస్త ఉపయోగపడే విధంగా దేశవాళీ రకాలైన పూల మొక్కలు, దేశవాళీ రకాలైన తీగలు, దేశవాళీ రకాలైన కొన్ని మంచి మొక్కలు చెట్లు వేసుకుంటే అవి వాటి నుండి దేశవాళీ అంటే నాటువి కాబట్టి, దేశానికి సంబంధించిన నాటువి కాబట్టి వాటి మీద నుండి వచ్చే గాలి మంచి శుద్ధమైన గాలి వస్తుంది. వాటి ఆకులైతేనేమిటి, పువ్వులైతేనేమిటి, కాస్తే పండ్లైతేనేమిటి, మొత్తం మనకు చక్కగా ఉపయోగపడతాయి. ఒక పని చేస్తే మనకి అది చక్కగా ఉపయోగపడే విధంగా మనం వినియోగించుకునే విధంగా ఉండాలి. ఏదో ఫ్యాషన్కి పెట్టుకున్నాము, ఇది మాకెందుకు పనికిరాదు అన్నట్లుగా ఉంటే లాభమేముంది. అలాగే మొక్కలకి నీరు ఎప్పుడైనా కూడా సంధ్యా సమయం లోపల పోసేయండి. ఎక్కువగా మొక్కలకు నీరు ఉదయం పూట పోస్తూ ఉంటారు, కొందరు కుదరని వాళ్ళు సాయంత్రం కూడా పోస్తూ ఉంటారు. సంధ్యా సమయంలో అంటే సూర్యాస్తమయం అయిన తర్వాత మొక్కలకు నీరు పోయకుండా దానికి ముందే, సన్సెట్కి ముందే నీరు పోసే ప్రయత్నం చేయండి. అప్పుడు ఏమవుతుందంటే, ఎందుకు ఈ విధంగా విధించారంటే చీకటి పడిన తర్వాత పురుగు పుట్ర ఉంటాయి మొక్కలు, అది చాలా సహజం. పురుగు పుట్ర వచ్చి విశ్రాంతి తీసుకునేది మొక్కల్లో ఆకుల్లోనే. మనం వాటిని గదరించకూడదు, మనకి ప్రమాదం సంభవించవచ్చు. కాబట్టి చీకటి పడే తర్వాత మొక్కల వైపుకు పోవద్దు అని చెప్తారు. మీరు తులసి పత్ర కోసుకోవాలి, పువ్వులు కోసుకోవాలి, నీరు పోసుకోవాలి చెట్లకి. ఈ పనులన్నీ చెట్లకు సంబంధించినవి సూర్యుడు అస్తమించే లోపలే చేసేసుకోండి. పీరియడ్స్లో ఉన్నా సరే మొక్కలకు నీరు పోయొచ్చు, తులసి మొక్కలకి మినహాయించి. తులసి మొక్కలకు మాత్రము వేరే ఇంకెవరితోడైనా పోయించండి. ఇప్పుడు ఇంటి నిండా కొందరు మొక్కలు ఉంటాయండి, పెరడు ఉంటుంది, ఇంకెవరు పోసేవాళ్ళు లేరు. ఈ ఇళ్ళ పీరియడ్స్ ఉన్నా కాస్త నీళ్ళు పోయిపోతే అవి ఎలా బతుకుతాయి? కాబట్టి మనం మానవత్వంతో సర్వప్రాణిహితం కోరి ఆలోచన చేయాలి. ఒక తులసి మొక్కలకు పోసేటప్పుడు మాత్రం అవి దేవతా వృక్షాలు కాబట్టి మొక్కలు వేరే ఇంకెవరైనా పోయమని చెప్పండి. అంటే పీరియడ్స్ ఉన్నప్పుడు ఎవరైనా ఉంటే నీళ్ళు వాడితో పోయించండి. ఎవరు లేరనుకోండి తప్పదు మీకు, మిగతా చెట్లన్నిటికి మీరు పోసేసి తులసి మొక్కలు ఏదైనా ఉంటే వాడికి ఇంకెవరితోటైనా వాటర్ పోయించండి. అలాగే ఈ ఫ్యాషన్గా వచ్చే ముళ్ళ జాతి మొక్కలు కొందరు ఫ్యాషన్గా ఇంట్లో పెట్టుకున్నారు. మరి అదేం ఫ్యాషన్ నాకు అర్థం కావట్లే. కొన్ని రకాల ఈ ముళ్ళ జాతి మొక్కలు చిన్న చిన్న కుండీల్లో పెట్టేసేసి ఇట్లా మొత్తానికి ఆకులకన్నిటికీ ముళ్ళు ఉంటాయి. వాటిని మెట్ల దగ్గర, మనుషులు తిరిగే చోట, ఇంటి ముందు, ఇళ్లల్లో కూడా పెట్టుకుంటారు కొందరు. ఇండోర్ మొక్కలే ముళ్ళ జాతివి. అవి నెగిటివ్ ఎనర్జీని ఫామ్ చేస్తాయండి. చూసే వాళ్ళకి ఏదైనా ఒక ఇంపుగా ఒక పువ్వు వికసించి, ఒక చామంతి పువ్వు మందార పువ్వు వికసించి ఆకర్షణీయంగా అనిపిస్తుంది, అంత బాగుంటుంది. మనుషులు ఇంటి ముందుకు రాగానే మెట్ల దగ్గర అంతా స్వాగతం చెప్తున్నట్టు మొల్ల చెట్లు, బ్రహ్మజముడు చెట్లు అవన్నీ పెట్టుకుంటే ఏమైనా బాగుంటుందా? కాబట్టి ముళ్ళు, ముళ్ళ జాతి చెట్లు ఇళ్లలో పెంచకుండా ఉంటేనే మంచిది. వాటి వల్ల ఉపయోగం కూడా ఏం లేవు, ఫ్యాషన్ తప్పితే. ఉపయోగపడే విధంగా మంచి సువాసన వచ్చే ఆకులు, సువాసన వచ్చే పువ్వులు ఉండే విధంగా నాటు దేశవాళి మొక్కలు పెంచుకోండి. అవి శుభం కలిగిస్తాయి, పాజిటివ్ ఎనర్జీని నింపుతాయి, మనకి అవి ఉపయోగపడతాయి. అలాగే ఇంటి గోడల మీద అట్లాగే చిన్న చిన్న నెర్రలు వచ్చేసి అక్కడ ఏదో కాకులు అవి తీసుకొచ్చి వేస్తూ ఉంటాయి కదా, రావి చెట్లు అవి మొలుస్తూ ఉంటాయి. మరలా రావి చెట్టు పీకూడదు అనేసి ఒక భయం. రావి ఆకుల్లో విష్ణు ఉంటాడో లక్ష్మి ఉంటుంది కాబట్టి రావి చెట్లు పీకకూడదు. కానీ మన ఇల్లు, మన గోడలు నాశనమైపోయే పరిస్థితి వచ్చేస్తుంది అనుకుంటే అవి మీకు నెర్రెల్లో మొలిసినప్పుడే వాటిని పీకేసేయండి. అదేం పాపం కిందకు రాదు. లేకపోతే ఇల్లు పడిపోతుంది అనమాట. కాబట్టి అలాంటి ఏదైనా పెద్ద పెద్ద చెట్లు ఆ నెర్రల్లో వచ్చిన గోడల మీద, ఇంటి మీద ఏదైనా మలిసినట్లు మనకు కనపడితే అది ఏ వారమో ఏంటి ఏం ఆలోచించకుండా ఇమీడియట్గా పీక్ అవతల పడేసేయండి. అక్కడ ఒక పని అయిపోతుంది. ప్రతిదానికి ఆలోచించి ఆందోళన పడాల్సిన పని లేదు. తమలపాకు తీగలు, మనీ ప్లాంట్ తీగలు, ఇంకేమైనా తీగలు, చిన్న చిన్న మొక్కలు అవన్నీ కూడా చక్కగా పువ్వులు పూసే విధంగా వాటి ఆకులో పువ్వులో మనకి పనికొచ్చే విధంగా దేశవాళివి పెంచుకుంటే ఇల్లంతా పాజిటివ్గా ఉంటుంది. మనకి అవి వేళకు ఉపయోగపడతాయి. మన ఇల్లు కూడా చాలా సాంప్రదాయబద్ధంగా కనపడుతూ ఉంటుంది అలాంటి పూలతోటి, మొక్కలతోటి. ఊరికే పిచ్చి పిచ్చివి ఏ క్రోటన్స్ మొక్కలు, ముళ్ళు ఉండేవి, ఏవేవో అక్కర్లేనివి, పనికిమాలినవి అలాంటివన్నీ ఫ్యాషన్ పేరుతోటి నింపడం వలన ఫ్యాషన్గా కనిపిస్తుంది కానీ ఖచ్చితంగా నెగిటివ్ ఎనర్జీ అయితే ఉంటుంది, శోభస్కరంగా ఇల్లు ఉండదు. కాబట్టి ముళ్ళ మొక్క లాంటివి అసలు ఎట్టి పరిస్థితుల్లో పెంచకండి. గోరింట చెట్టు అయితే ఇంట్లో ఒక సైడు గోడ వైపు ఉండే విధంగా పెంచుకోండి, ఎవరికి అడ్డం రాకుండా. భారతీయ సంప్రదాయాన్ని అనుసరించి మన పెద్దలు పూర్వీకులు ఎలాంటి చక్కటి చెట్లు పెరట్లో పెంచారో అలాంటి చెట్లు పెంచుకోండి. అవన్నీ కూడా లక్ష్మీప్రదంగా శుభప్రదంగా అనిపిస్తాయి. అక్కర్లేనివన్నీ పెట్టేసేసి ఓ ఫ్యాషన్ల పేరుతోటి మనకి ఎక్స్ట్రాలు అవసరం లేదు. మన భారతీయ సంప్రదాయాన్ని ప్రతిబింబించే విధంగా మన పెరడు, మన ఇల్లు కానీ ఏదైనా కూడా ఉంటే అదే చూడ్డానికి స్త్రీ అంటే ఒక లక్ష్మీ ప్రాప్తిలా, భగవదనుగ్రహంలా జీవకళ ఉట్టిగా పడుతూ కనపడుతూ ఉంటుంది. గుర్తుపెట్టుకొని మంచి మంచి మొక్కలు మీ ఇంట్లో పెట్టుకోండి. ధర్మో రక్షత రక్షత. జై శ్రీమన్నారాయణ. కృష్ణార్పణ.